అందరికీ ప్రభు అయిన క్రీస్తునామంలో వందనాలండి. ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న మనవి ఏంటంటే, ప్రియులారా, సమాజంలో చాలామంది మనుషులను మోసగించేవారు ఉన్నారు. ఆ మోసగించే వారి చేత మోసపోయిన అనేక మంది ప్రజలు కూడా ఉన్నారు. మనుషులలో స్వార్థం అనేది పెరిగిపోయి మనిషి మనిషిని మోసం చేసుకుంటూ డబ్బును సంపాదించుకుంటూ డబ్బు సంపాదనే ధ్యేయంగా చాలామంది చలామణిలో ఉన్నారు. కనుక ఈ సమాజంలో మోసగాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని ఏ మనిషిని నమ్మక అని బైబిల్లో కూడా రాయబడింది. మనం మొదటిగా ప్రతి ఒక్కరిని నమ్మిస్తాం, కానీ ఎవరిని కూడా అంత సులువుగా నమ్మకూడదు. ఈ మాటలు నేను ఎందుకు చెబుతున్నానంటే, మేము ఒక యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి ప్రారంభించిన దేవుడు సృష్టికర్త అని. ఈ దేవుడు సృష్టికర్త అనే ఛానల్లో మేము షార్ట్ ఫిల్మ్స్ తీయాలని, అలాగే ఆడియో పాటలు, వీడియో పాటలు, ఆడియో మెసేజ్, వీడియో మెసేజ్, అలాగే అనేకమైన ఇతర అనేక ఇతరమైన కార్యాలను చూపించాలని, దేవుణ్ణి మహిమపరచాలని మేము దేవుడు సృష్టికర్త అనే ఛానల్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి వారం కూడా చర్చెస్లో పాడే పాటలను అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే మేము రీసెంట్గా విడుదల చేసిన దేవాలయం అనే సాంగు ఇప్పటి వరకు ముప్పై వేల మంది వీక్షించారు. అలా వీక్షించిన వారిలో చాలామంది ఫోన్లు చేయడం జరిగింది. ఫోన్ చేసి మాకు ట్రాక్ కావాలంటే వాళ్ళకి ట్రాక్ పంపించాము. అలాగే స్టూడియో ఎక్కడుంది, మేము కూడా వెళ్ళేసి పాట పాడతామని ఫోన్ చేయడం జరిగింది. చాలా మంచిది ఈ విధంగా ఫోన్ చేయడం. ఎందుకు ఫోన్ చేస్తారంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను నేను, nine three nine two seven two nine six nine zero, ఇది నా జియో నెంబర్. ఇలా ఇది చనువుగా తీసుకొని చాలామంది మీకు సబ్స్క్రైబర్లు కావాలా, మీకు వ్యూస్ కావాలా, మీకు మోనిటైజేషన్ అయితే ఇంకా అనేకమైన పాటలు పాడవచ్చు, యూట్యూబ్ ద్వారా కూడా డబ్బు వస్తుంది కాబట్టి మీరు మీకు ఇన్కమ్ వస్తుంది, డబ్బు వస్తుంది, ఆ డబ్బుతో క్రొత్త క్రొత్త పాటలు పాడొచ్చు అని సలహాలు ఇచ్చి మాకు మోసం చేసిన కొందరు ఉన్నారు.
మేము చాలా వరకు కొంత మోసపోయాం. కనుక మీరు మోసపోకూడదనేది ఈ వీడియో ఉద్దేశం. వాళ్ళు ఏమన్నారంటే, మొట్టమొదటిగా హైదరాబాదులో ఉంటున్నాను, నా పేరు జాన్ పాల్ అనుకుని ఒక ఆయన ఫోన్ చేశాడు. నేను ఒక పాస్టర్ని అని ఫోన్ చేశాడు. నేను ఒక పాస్టర్ గారిని, హైదరాబాదులో టీవీ ఛానల్ మాది ఉంది. ఇప్పుడు అనేక మంది సేవకులు టీవీ ఛానల్లో మాట్లాడడం మానేశారు, ఎక్కువగా యూట్యూబ్లోనే మాట్లాడుతున్నారు. మీ యొక్క వీడియోస్ను ప్రమోట్ చేస్తాము, అనేక మంది వీక్షిస్తారు, సబ్స్క్రైబర్లు పెరుగుతారు, దానికి డబ్బు ఇంత అవుతుంది అనుకొని చెప్పడం జరిగింది. అయితే ఏమన్నారంటే, మేము పని ప్రారంభించాకనే డబ్బు పే చేయండి అని చెప్పారు. అమౌంట్ పే చేయండి అన్నారు. మంచిది, సరే అని అనుకుని ఇంకా అలాగే మాట్లాడుతూ అనేకమైన విషయాలు చెప్పడం జరిగింది. మీరు పాటను మూడు నాలుగు సార్లు అప్లోడ్ చేయండి, ట్రాక్గాను, అలాగే వీడియో క్లిప్పింగ్స్తో ఒక పాట, అలాగే స్టూడియో వెర్షన్లో ఒక పాట, ప్రోమో, ఇలా నాలుగు విధాలుగా మీరు అప్లోడ్ చేయండి, బాగుంటుంది అనుకుని, అలాగే మంచిగా వీడియో ఎడిటింగ్ చేయండి అనుకుని చాలా మంచి మాటలు చక్కగా మమ్మల్ని నమ్మించాలని చెప్పి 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 చివరికి మీకు ల్యాప్టాప్ కూడా పంపిస్తాము, మీరు మొబైల్ ద్వారా చేసుకుంటున్నారు కాబట్టి మీకు డబ్బులు లేవు కాబట్టి అని చెప్పారు. మేము చాలా సంబరపడిపోయాము యువరాజుతో. యాక్చువల్గా మాకు టీం ఒక ముగ్గురం ఉన్నాం. యాక్చువల్గా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో ముగ్గురం టీం వర్క్ చేస్తున్నాం, శేషు, అలాగే యువరాజు, నేను. అయితే పిల్లరా, అనేకమైన మంచి మాటలు చెప్పడంతో మేము కూడా నమ్మేసాము. మీకు ల్యాప్టాప్ కూడా పంపిస్తాను, మీకు డబ్బు ఎప్పుడు దొరికితే అప్పుడు మీరు పే చేయొచ్చు అని చెప్పారు. అలాగే యూట్యూబ్ ఛానల్ గురించి గొప్పగా చెప్పారు, మోనిటైజేషన్ అయిపోద్ది, మేము ప్రమోట్ చేస్తాము మీ వీడియోస్ అని చెప్పడం జరిగింది. సబ్స్క్రైబర్లు పెరుగుతారు. అయితే వెయ్యి మంది సబ్స్క్రైబర్లకి ఇంత, రెండు వేల సబ్స్క్రైబర్లకి ఇంత అనుకుని వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మాకు ఉన్నా లేకున్నా మేము ఎలాగోలా ఒక వెయ్యి రూపాయలు పంపించాము, సెండ్ చేసాం. తర్వాత నుంచి అక్కడి నుంచి రిప్లై ఏమీ లేదు. ఆయన పేరు జాన్ పాల్ అంట. ఇలా మాకే కాదండి, చాలా మందికి మోసగించే వాళ్ళు యూట్యూబ్ బెగ్గర్స్ చాలా మంది ఉన్నారు. దేవుని పేరు చెప్పి కూడా ఇంకా మోసగించే వాళ్ళు. ఏమండి, మేము క్రిస్టియన్స్ అనగానే, మేము పాస్టర్స్ అనగానే మేము కూడా ఏమనుకున్నామంటే వీళ్ళు నిస్వార్థ పూరితులు అనుకున్నాం. కానీ మోసగలని మాకు కూడా తెలియదు. అలాగే సెకండ్ టైం అంటే అలా టూ వీక్స్ గడిచిపోయిన తర్వాత నా వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్లో వెయ్యి మంది సబ్స్క్రైబర్లకి ఇంత, రెండు వేలకి ఇంత, మూడు వేలకి ఇంత, నాలుగు వేలకి ఇంత, పదివేలకి ఇంత, యాభై వేల సబ్స్క్రైబర్లకి ఇంత, లక్ష మంది సబ్స్క్రైబర్లకి ఇంత అనుకొని అక్కడ పంపించడం జరిగింది మెసేజ్లో.
వాట్సాప్లో మెసేజ్ పంపించారు. చూసాను, ఇదేంటి మొట్టమొదటి మోసపోయామేమో, మరలా అలా పంపించారు అని చూశాను. అయితే మీరు ముందుగా డబ్బు ఏం పే చేయకండి, అమౌంట్ ఏం పే చేయకండి, తర్వాతనే అమౌంట్ పే చేయండి అని చెప్పారు. ఇదేంటి ముందు కూడా ఒక ఆయన అలాగే అన్నారు కదా అనుకుని అనుకున్నాను. తర్వాత ఆయన డైరెక్ట్గా ఫోన్ చేశారు, వాట్సాప్ కాల్ ద్వారా ఫోన్ చేశాడు. నేను ఫోన్ చేశాను, ఆయన ఫోన్ చేశాడు, నేను ఫోన్ చేశాను, ఆయన ఫోన్ చేశాడు. అంటే కొంచెం సిగ్నల్స్ ప్రాబ్లం బట్టి అలా చాలాసార్లు ఫోన్ చేయడం జరిగింది. ఆయన కూడా ఫోన్ చేశాడు. ఇప్పుడు నేను సిగ్నల్ లేని ప్రాంతానికి వెళ్ళి ఉండాను. అయితే ఫోన్ చేసి ఫోన్ చేసి ఇంకా అనేకమైన విషయాలు చెప్పడం జరిగింది ఆయన కూడా. అయితే మేము మొట్టమొదటి మోసపోయాము, జాన్ పాల్ అనే వ్యక్తి ఫోన్ చేసి ఈ విధంగా మమ్మల్ని మోసపరిచాడని చెప్పడంతో ఆ జాన్ పాల్ అనే ఆయన మోసగాడు, చాలామంది పాస్టర్స్ అందరు కూడా మోసపోయారు. కానీ నేను అలా కాదు, మీరు చూస్తారు కదా, మేము వర్క్ చేసిన తర్వాత మీరు అమౌంట్ పే చేయాలి అని చెప్పడంతో నేను క్రిస్టియన్స్ ఛానల్స్ ఆరు వందల నలభై పైగా ఛానల్స్ని సబ్స్క్రైబర్ అదే సబ్స్క్రైబర్లు పెంచానని చెప్పడంతో కొద్దిగా అలా నమ్మకం ఏర్పడింది. ఎందుకంటే నమ్మించే వాళ్ళు తీయటి మాటలు చెబుతారు, తీయటి మాటలు చెప్పి మమ్మల్ని మోసగిస్తారు. అది నేను అది నేను స్క్రీన్ షాట్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, చూసారుగా. అయితే మేము డబ్బు ఆయనకి పంపించాము, మాకు లేకున్నా సరే అప్పు అడిగేసి పంపించాము. ఏమంటే మాకు డబ్బులు ఏం లేవండి, కానీ అలా పంపించాము. అలా పంపించరికి ఈరోజు ఆఫర్ అనుకుని చెప్పాడు ఆయన, ఈరోజు ఆఫరు బేగి మనీ సెండ్ చేయండి అని చెప్పడం జరిగింది. అలా పంపిస్తుంటే అంటే ఆలస్యం అయితేమో పదిహేడు వందల సబ్స్క్రైబర్లు అప్పటి వరకు చూసాం, ఆన్లైన్లో చూసి చూడండి కౌంట్ పెరుగుతారు, సబ్స్క్రైబర్స్ కౌంట్ అని చెప్పడం జరిగింది. అయితే చూడడం జరిగింది, నమ్మకం ఏర్పడింది. అలా ఆలస్యం అయ్యేసరికి అలా ఆలస్యం అయ్యేసరికి పదమూడు వందలు తగ్గించాడు. అంటే పదమూడు వందల పదిహేడు వందలు ఉన్నది, పదిహేడు వందలు చిల్లర ఉన్నది పదమూడు వందల వరకు తగ్గించాడు. ఏంటి బ్రదరు తగ్గిపోయిందంటేమో మీరు అమౌంట్ పంపిస్తే ఎంత అమౌంట్ పంపిస్తే మరలా పెంచుతాను అని చెప్పడం జరిగింది. ఇలా ఆఫర్ కాబట్టి ఈరోజు వెయ్యి మంది సబ్స్క్రైబర్లకి పన్నెండు వందలు తీసుకుంటాను, యాక్చువల్గా రెండు వేల నాలుగు వందలు తీసుకోవాలి, ఇది ఆఫర్ కాబట్టి పన్నెండు వందలు తీసుకుంటాను వెయ్యి మంది సబ్స్క్రైబర్లకి అని చెప్పాడు. అలాగే ఆ దేవాలయం అనే సాంగ్కి మీకు లక్ష వ్యూస్ వస్తాయి, ఫ్రీగా నాకు చేస్తాను, అలాగే నేను మీకు ఎక్స్ట్రాగా నాలుగు వేలు సబ్స్క్రైబర్లు ఫ్రీగానే చేస్తాను, ఇది ఆఫర్ కాబట్టి అనుకొని ఇలా అనేకమైన విషయాలను నా వాట్సాప్లో సెండ్ చేయడం జరిగింది. నేను కూడా నమ్మేశాను. మాకు దూరపు బంధువు అయిన బావగారిని కూడా అమౌంట్ అడగడం జరిగింది. అలాగే యువ దగ్గర ఉన్న అమౌంట్ ఇలా కలిపి మేము ఫోన్పే చేసాము చేసామండి ఫోన్పే. తర్వాత ఇంకో రోజు మార్నింగ్ కల్లా సబ్స్క్రైబర్లు మొత్తం ఉన్నవన్నీ పోయాయి. అంటే ఆయన సబ్స్క్రైబర్లు పెంచినవన్నీ కూడా మరలా పోయాయి. వెయ్యి పదిహేను ఒక వెయ్యి పదిహేను మంది సబ్స్క్రైబర్లు ఉండారు అప్పటికే ఆయన ఫోన్ చేయకముందే. అప్పటి వరకు వెయ్యి పదిహేనే ఉన్నాయి ఇంకో మార్నింగ్ చూస్తే. కాబట్టి మాకు డబ్బులు అప్పుడు లేవు కాబట్టి ఏడు వందలు మాత్రమే సెండ్ చేసాము ఆయనకి. మొదట ఆయన జానపాలకైతే వెయ్యి రూపాయలు సబ్ వెయ్యి రూపాయలు మేము సెండ్ చేసాము. తర్వాత ఆయనకేమో ఆయన పేరు ఆయన పేరు ఏంటంటే సురేష్ అంట. ఆయన కెనడాలో ఉంటాను అని చెప్పడం జరిగింది. వైజాగ్ మాది, నేను ప్రస్తుతానికి కెనడాలో ఉన్నాను, క్రిస్టియన్స్ ఛానల్లో నేను సబ్స్క్రైబర్లు పెంచుతాను, వ్యూస్ పెంచుతాను అనుకుని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రియులారా, ఈ విధంగా మోసగించే వాళ్ళు మోసగాళ్ళు చాలామంది ఉన్నారు, యూట్యూబ్ బెగ్గర్స్. కాబట్టి మీరు ఎవరి చేత మోసపోకండి. మీరు చాలామంది యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి సక్సెస్ కోసం అంటే మోనిటైజేషన్ అవుతే ఎంతో కొంత అమౌంట్ పడతాయి కాబట్టి ఆ ఆర్థిక ఆ ఆర్థిక సహాయంతో దేవుని యొక్క కార్యక్రమాలు చేయాలని, పాటలు పాడాలని, ఇలా దేవునికి సంబంధించిన కార్యక్రమాలు ఉపయోగించాలని చాలామంది మీరు అనుకుంటూ ఉండొచ్చు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇటువంటి ఫోన్ కాల్స్ మీరు రిసీవ్ చేయకండి, రెస్పాండ్ అవ్వకండి, మోసపోకండి. మేము మోసపోయింది చాలు. కాబట్టి దొంగలున్నారు జాగ్రత్త అని మనము చాలాసార్లు వింటుంటాం. కాబట్టి ఇలా ఆన్లైన్ బెగ్గర్స్, యూట్యూబ్ పేరుతో మమ్మల్ని దోచుకునే బెగ్గర్స్ ఉంటారు, చాలా జాగ్రత్త. మీరందరూ కూడా మరి మోసపోకూడదని మనం చేస్తున్నాము. అలాగే ప్రియులారా, మాకు కూవి పాటలు, తెలుగు పాటలు రాసినవి కూడా ఉన్నాయి. మాకు ఆర్థిక ఇబ్బందులను బట్టి మేము పాడలేకపోతున్నాము. మాకు అలా అమౌంట్ దొరికినప్పుడల్లా కూవి పాటలు, తెలుగు పాటలు తప్పకుండా మేము పాడతాము. స్టూడియోకి వెళ్ళేసి మేము పాటలు పాడతాము. దయచేసి మీరు మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటున్నాము. మరి స్టూడియోలో పాడాలంటే సుమారుగా మూడు వేలు అవుతుంది కాబట్టి అలా మాకు అమౌంట్ దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది. కాబట్టి ప్రార్థించండి. ఇంకా అనేకమైన పాటలు ఉన్నాయి, అలాగే అనేకమైన షార్ట్ ఫిల్మ్స్ కూడా తీయాలని మేము అనుకుంటున్నాము. మాకైతే మొబైల్లోనే మేమైతే మొబైల్లోనే వీడియో రికార్డింగ్స్ చేస్తున్నాం, ఆ మొబైల్లోనే మేము అన్నీ చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మంచి మంచి ఎక్విప్మెంట్స్ కొనుక్కొని పరిచర్య ముందుకు తీసుకెళ్లాలని, అలాగే పాటలను సమాజానికి, క్రైస్తవ సమాజానికి మా వంతు కూడా మేము అందించాలని మేము ప్రయత్నాలు చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని, మీరెవరు కూడా మోసపోవద్దని మనందరినీ కూడా ప్రేమతో ఈ మాటలు చెబుతున్నాను. ఎందుకంటే మోసపోయిన వాళ్ళం కాబట్టి మీరు మోసపోకూడదు అనుకుని ఈ చిన్న వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా మోసపోవద్దండి. ఈ వీడియోని వీక్షించిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరొకసారి వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.